చలికాలం వచ్చేసింది కదండి, అందరూ కూడా గ్లిజరిన్ సోప్స్ వాడుతూ ఉంటారు. న్యాచురల్గా గ్లిజరిన్ సోప్ చేసుకునేది నేను చెప్తాను చూడండి. ఇలా అలోవెరా మన దగ్గర ఉంటే ఒరిజినల్ అలోవెరా తీసుకోండి, లేకపోతే షాప్స్లో అలోవెరా తీసుకోవచ్చు. ఏమంటే ఒరిజినల్ అలోవెరా తీసుకోవడం వల్ల మనకు కొంచెం బాగా బెనిఫిట్స్గా ఉంటుంది. ఆ తర్వాత మనం రెండు సైడ్స్ తీసేసుకోవాలండి. అలోవెరావి రెండు సైడ్స్ తీసుకొని మనము అలోవెరా వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే అలోవెరా జ్యూస్ చేస్తారు, అలోవెరా హెయిర్స్ గ్రోతింగ్కి మంచిది, ఈ మెడిసినల్ ఉపయోగాలు కూడా ఉంటాయండి అలోవెరా వల్ల. అందుకని మనము అలోవెరాతో ఇప్పుడు సోప్ చేస్తున్నాం. సోప్ చూద్దాం చూడండి. అలోవెరా ఎంత జ్యూసీగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది అలోవెరా. ఇప్పుడు మనం ఈ అలోవెరా బిళ్ళలన్నీ కట్ చేసినవన్నీ మిక్సీకి వేసుకుందామండి. మిక్సీలో చాలా స్మూత్గా వేసుకోవాలండి. మిక్సీ మనము చాలా బాగా నీట్గా కడుక్కోవాలండి తర్వాత, ఎందుకంటే అలోవెరా చాలా చేదుగా ఉంటుంది. అందుకని మనం మిక్సీని బాగా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు చూడండి, మిక్సీలో జ్యూస్ వేసాను, స్మూత్గా వచ్చింది, చాలా గ్రీనిష్గా కూడా ఉంది. మనం ఈ జ్యూస్ని ఇప్పుడు మనం సోప్ బేస్ తీసుకున్నామండి. సోప్ బేస్ మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా దొరుకుతుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా సోప్ బేస్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నవన్నీ ఒక గిన్నెలో తీసుకొని డబల్ బాయిల్ బేసిక్లో మనము వేడి చేసుకోవాలండి. అలా వేడి చేయడం వల్ల స్మూత్గా వస్తుంది మనకి. అలా స్మూత్గా వచ్చిందనుకో సోప్ కూడా స్మూత్గా ఉంటుందండి. స్మూత్గా రావాలి అంటే మనం ఇంకా ఒక చిన్న టిప్ అండి, కొబ్బరి నూనె తీసుకోవాలండి. 2 స్పూన్స్ కొబ్బరి నూనె తీసుకొని ఆ కొబ్బరి నూనెని మనము ఇందులో వేసామనుకోండి, మనకు కొబ్బరి నూనె సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా స్మూత్గా ఉంటుందండి. నేను బజాజ్ కంపెనీ కొబ్బరి నూనెని వాడానండి. నేను 2 స్పూన్లు కొబ్బరి నూనె వేసాను. ఇందులో వ్యాజిలిన్ కూడా వేసుకోవచ్చు. ఏమంటే చలికాలం కొబ్బరి నూనె చాలా బాగుంటుందండి, అందుకే కొబ్బరి నూనెనే ప్రిపేర్ చేశానండి. కరగడానికి 2-3 మినిట్స్ కంటే ఎక్కువ ఏం పట్టదండి మనకి. మనం తర్వాత మనము అలోవెరా జ్యూస్ వేసేసుకోవాలి. అలోవెరా జ్యూస్ వేసుకున్నాక కూడా ఒక 2 నుంచి 3 మినిట్స్ కలిపామంటే అదే వేడి మీద మనకి అలోవెరా సోప్స్ తయారైనట్లేనండి. ఇప్పుడు మన దగ్గర మనము అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ సోప్ కదండి, మనకి అవి కూడా అమెజాన్లో దొరుకుతాయండి, ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయండి. మనము అవి అందులోకి కానీ మన దగ్గర ఏదైనా ప్లాస్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ సోప్ బాక్సెస్ ఏవైనా ఉన్నా అందుకు కానీ, సోప్ మేకర్కి అయితే మనము కొబ్బరి నూనె అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ప్లాస్టిక్ ఏదైనా సబ్బు బాక్సులకైతే మనము కొబ్బరి నూనె అప్లై చేస్తే తొందరగా సోప్ మన చేతికి వస్తుంది. ఇలా మనం తయారు చేసుకున్న పదార్థాన్ని అంతా కూడా ఇలా సోప్ మేకర్స్లోను ఆ బాక్స్లోను వేసేసుకుందాము. ఇవి మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టినా సరే, లేదంటే 1 అవర్ బయట పెట్టినా సరే సోప్లా మనకు తయారవుతుందండి. చాలా స్మూత్గా కూడా ఉంటుంది సోప్స్. మీకు 1 అవర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టి మీకు తీసుకొని చూపిస్తాను, మీరు చూడండి సోప్ ఎంత స్మూత్గా ఉందని మీరే అనుకుంటారు. నేను గ్రీన్ అలాగే ఉండాలి అని అనుకున్నందుకు నాకు చాలా గ్రీన్గా వచ్చేసాయండి సోప్స్. మీకు అవసరం లేదనుకుంటే లేయర్ తీసేస్తే అంత గ్రీన్గా కూడా రావు. మనము ఈ సోప్ని పైన నురుగుంది కదండి, ఈ నురుగు రిమూవ్ చేసేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మన దగ్గర ఏదైనా కాటన్ క్లాత్ ఉన్నా సరే, కాటన్ ఉన్నా సరే, మనం అదే ఆ కాటన్ క్లాత్తో పైన ఇలా మెల్లగా అన్నామంటే అక్కడ ఉన్న వైట్ నురుగు అంతా వచ్చేస్తుందండి. ఆ నురుగు వల్ల ఏమీ మనకు ఇబ్బంది లేకుండా చూడ్డానికి బాగుండాలనే ఉద్దేశంతో మనం నురుగునంతా రిమూవ్ చేసేస్తాము. రిమూవ్ చేసినాక మనము దాన్ని మనం ఇందాక చెప్పుకున్నట్ల 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనకి సోప్స్ క్లీన్గా నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, మీకు సోప్స్ చూపిస్తాను. చూడ ఎంత ఈజీగా వచ్చేసాయి చూడండి. ఈ సోప్స్ని మనం బయట అలాగే అయినా పెట్టుకోవచ్చు, ఒక బాక్స్లో ఏదైనా వేసి కూడా పెట్టుకోవచ్చు. కావాలంటే ఒక పేపర్ లాంటి దాంట్లో చుట్టి అట్లా అన్ని లేయర్స్గా కూడా పెట్టుకోవచ్చు. మనము ఆ సోప్స్ ఈ చలికాలంలో వాడడమే కాదండి, ఏ కాలానికైనా మనకి ఈ సోప్స్ చాలా బాగా ఉంటాయండి. నేను వాడాను, మీకు చూపించామనే ఉద్దేశంతోనే నేను వీడియో చేశాను. చూడండి, చాలా స్మూత్గా ఉన్నాయి సోప్స్. ఎంత స్మూత్గా ఉన్నాయంటే టచ్ చేస్తే జారిపోతుందేమో అనిపిస్తుంది. చూడండి సోప్స్ చూడండి, మీరు మరొకసారి చూపిస్తాను. చాలా స్మూత్గా ఉన్నాయి. కూడా ట్రై చేసి సోప్స్ ఎలా వచ్చాయో కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you. Okay.